షిరిడి వెళ్ళాలని అందరికీ ఉంటుంది, కానీ ఎక్కడ రూమ్స్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అని చెప్పి కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళైతే ఈ వీడియో ఖచ్చితంగా చూడాలండి. మేము తీసుకుంది సాయి భక్త నివాస్, అంటే బాబా దేవస్థానం తరపున ఈ రూమ్స్ అన్నీ అనమాట. మేము తొమ్మిది మంది ఉన్నాం కాబట్టి విఐపి రూమ్ తీసుకున్నాం. విఐపి రూమ్ అంటే ఎక్కువ మంది ఉంటే వాళ్ళు ఈ రూమే మనకి ఇస్తారనుకోండి. పెద్ద పెద్ద రూమ్స్ మూడు ఉంటాయి. ఒక దాంట్లో ఐదు beds, four beds, three beds అలా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద రూమ్స్ అండి. ఖచ్చితంగా దీంట్లో ముప్పై మంది ఉండొచ్చు, అంత పెద్ద రూమ్స్ ఇస్తారు మనకి. రూమ్స్ కూడా అన్నీ చాలా నీట్గా ఉంటాయి. బెడ్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంటాయి. ఇదిగోండి మా అక్క వాళ్ళ అబ్బాయి రూమ్కి రావటంతోనే ఫోన్లోనే మునిగిపోతారు. మా అక్క అంటూ ఉంటుంది, రోబోటు మూవీలో లాగా ఫోన్స్ అన్నీ పైకి ఎగిరిపోతే బాగుండు, గోడ వదిలిపోద్దు అని చెప్పి. మేమైతే వన్ వీక్ ఉంటున్నామండి షిరిడీలో. మినిమం త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ ఇస్తారు ఇక్కడ ఒక్కొక్క రూమ్ అయితే. మళ్ళీ షిఫ్ట్ అవ్వాలి. ఇప్పుడే షిఫ్ట్ అయ్యి రూమ్కి వచ్చాము. మీకు హోమ్ టూర్ లాగా మొత్తం చూపిస్తున్నాను అనమాట. మూడు రూమ్స్ తర్వాత ఇది డ్రెస్సింగ్ రూము. చక్కగా ఫ్యాన్ ఉంది, అంతా బాగుంది. ఇక్కడ ఇంకొక డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చాడు. తర్వాత టూ బాత్రూమ్స్ ఉంటాయి. బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇక్కడ విఐపి రూమ్ అంటే పర్ డేకి వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మామూలు రూమ్కి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. విఐపి రూమ్స్ అంటే ఇలా ఉంటాయండి. తర్వాత ఇవాళ గురువారం మేము సాయిబాబా దర్శనానికి వెళ్ళాం. నిన్న శని సింగనాపూర్ వెళ్ళాం, ఇప్పుడు సాయిబాబా దర్శనానికి వచ్చాం అనమాట. ఇవాళ అయితే బాబా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు బాబా గార్డెన్ ఇది కొత్తగా కట్టారు. మేము టూ ఇయర్స్ క్రితం వచ్చినప్పుడు ఇది లేదు, ఇప్పుడైతే కొత్తగా ఉంది. ఇక్కడైతే కొంచెం సేపు టైం పాస్ చేసి రూమ్కి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడైతే మంచి టైం పాస్ అవుతుందండి, చాలా బాగుంటుంది షాపింగ్ అంతా. ఇవాళ మేము కరెక్ట్గా తెల్లవారుజామున ఐదింటికి లేచి వెజ్ బిర్యానీకి ఇవన్నీ రెడీ చేస్తున్నామండి. ఇవాళ భీమాశంకర్ వెళ్తున్నాం అందరం. భీమాశంకర్ వెళ్ళటానికి అవుట్ సైడ్ ఏ ఊరు వచ్చినా సరే, అవుట్ సైడ్ ఎక్కడికి వెళ్ళినా మేమే వంట ప్రిపేర్ చేసుకొని వెళ్తాం అనమాట. లోకల్లో ఉంటే మాత్రం పక్కనే చిలకలూరుపేట వారి సత్రం అని చూపించాను కదా, అక్కడ భోంచేస్తాం. లేకపోతే సాయి భక్త నివాస్లో మార్నింగ్ టిఫిను అట్లా తింటూ ఉంటాం. మేము అవుట్ సైడ్ వెళ్తే మాత్రం మేమే ఏదైనా ప్రిపేర్ చేసుకునే వెళ్తామండి. మనం చేసుకున్న ఫుడ్డే బాగుంటుంది ఏదైనా కదా. అందుకని చెప్పి ఇవాళ ముగ్గురం కలిసి తలా ఒక పని, ఒకళ్ళు కూరగాయలు కట్ చేయటం, ఒకళ్ళు క్లీనింగు, ఒకళ్ళు వంట చేయటం, ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్లో మేము తొమ్మిది మందికి వంట ప్రిపేర్ చేసేసుకుంటాం అనమాట. ఇవాళ వెజ్ బిర్యానీలోకి బటర్ అయితే చాలా బాగుంటుంది కదా, అందుకని ఇక్కడ మనకి షిరిడీలో అన్నీ దొరుకుతాయి. ఒక రైస్ కుక్కర్ ఒకటి తీసుకొచ్చుకొని మిగతా అవి సరుకులన్నీ ఇక్కడే దొరుకుతాయి. బాస్మతి రైస్తో మేము వెజ్ బిర్యానీ రెడీ చేసుకుంటున్నాం.
నీళ్ళు పోసాను మళ్ళీ ఆపేసాను. మళ్ళీ ఉడికిన తర్వాత పోతాం. ఈ బియ్యం కూడా ఉడుకుతుంది కదా, ఈ పోసేసి కలిపేసి పోతాం మేడం.
కొంచెం దానికన్నా అయిపోతే బాగా పెరుగు చట్నీ. సాల్ట్ కొంచెం పట్టింది. సరిపోతే అన్నంలో ఉంటుంది కదా ఆయిల్. ఇంకెక్కువ వేస్తే అన్నంలోది ఈ పెరుగులోది చ- ఉప్పు ఎక్కువ అవుతుంది. తినేటప్పుడు వాటర్ కలిపేసేద్దాం.
జై.
జై బోలో మహాశంకర్ జీ కి జై బోలో మహాశంకర్ జీ కి.
జై. జై.
మార్నింగ్ సెవెన్ కల్లా అన్నీ ప్యాక్ చేసుకొని, అంటే ఫుడ్ అంతా ప్యాక్ చేసుకొని మేము వెహికల్ ఎక్కేసాం. కరెక్ట్గా సెవెన్కి అని చెప్తారు, సెవెన్ కల్లా మనం వెహికల్లో ఉండాలి. ఎంత తొందరగా మనం బయలుదేరితే అంత చక్కగా దర్శనం చేసుకొని రిటర్న్ రావచ్చండి. ఎందుకంటే అక్కడ క్లైమేట్ ఎలా ఉంటుందంటే అప్పటికప్పుడే ఫుల్ వర్షం వస్తుంది, అప్పటికప్పుడే పొగమంచు అలా ఉంటుందన్నమాట. వెళ్ళే దారంతా మంచి మంచి సీనరీస్ చూడాలంటే ఈ భీమాశంకర్కి వస్తే చాలండి, సూపర్గా ఉంటుంది అనమాట.
క్యారీ బ్యాగ్లు ఉన్నాయా నీ దగ్గర?
లేవుగా,
రెండు కుక్క పిల్లలు దాంట్లో వేసుకుని వెళ్తాం.
ఏ భలే ఉన్నాయా, తీసుకురాపో తీసుకురాపో.
తెచ్చుకో.
దారిలో ఒక చిన్న టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గర ఉన్నాయండి కుక్క పిల్లలు, చాలా ముద్దుగా ఉన్నాయి కదా. ఇక్కడ సీనరీ అయితే మాత్రం చాలా బాగుందండి. మన మూవీస్లోనే చూస్తాం ఇలాంటివి, దారి పొడుగుతా ఇలానే ఉంటాయండి. ఎంత మంచి మంచి సీనరీస్ ఉంటాయో. ఇక్కడ వర్షాలు కనుక ఎక్కువ ఉంటే వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి రెండు మూడు చోట్ల, చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా వాతావరణం చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో.
సాయి సదంలో నుంచి తీసుకొచ్చుకున్న రొట్టెలు, పెసల కర్రీ ఐదు రూపాయలు, కానీ మంచి విటమిన్స్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకోవాలంటే ఇంత కష్టపడే బదులు చక్కగా విటమిన్స్తో ఇంత మంచి ఫుడ్ అనమాట. పొద్దున్నే స్నాక్స్ ఇదే మాకు ఇవాళ. రోజు మంచి రోజు అనమాట. రోజు తినగానే రోజు మంచి రోజు ఇది తింటాం, బాగుంటుంది టేస్ట్. ఓ రోజు ఏమో బయట టిఫిన్ చేస్తాం, ఓ రోజు ఇది తెచ్చుకుంటాం. చిన్నప్పుడు ఊపాడు, మళ్ళీ ఇప్పుడు ఊపుతున్నా నాన్న ఉయ్యాల. బండి మీ అబ్బాయి నిద్రలో కారు డ్రైవింగ్ నేర్చుకుంటున్నాడే. ఏందది? అందరూ ఒక చేతితో తిప్పుతుండే, ఆయన రెండు చేతులతో డ్రైవింగ్ చేస్తాడు.
అది జిమ్ చేసే ఎక్సర్సైజ్ అయ్యి.
ఎక్సర్సైజ్ చేయపో, పొద్దున్న నువ్వు జిమ్ చేయలేదు కదా.
ఆ,
చాలా వరకు జర్నీ చేసాం కదండి, టిఫిన్ కూడా చేసాం. ఇప్పుడు కొంచెం టీ తాగామనుకోండి, ఈ వాతావరణానికి చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఒక దాబా దగ్గర ఆగి టీ తాగేసి పక్కనే ఎంటర్టైన్మెంట్గా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. జెంట్స్ అందరూ జిమ్కు సంబంధించి ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు, లేడీస్ అందరూ ఉయ్యాలుగుతూ సరదాగా కూర్చున్నాం. చాలా మంచి టైంపాస్ మాకైతే ఇక్కడ చాలా బాగుంది.
అంతకంటే నానే బాగా చేస్తున్నాడు. నాన్న బ్రేక్ డాన్స్ చేస్తున్నాడు.
షిరిడి నుండి భీమాశంకర్కి త్రీ ఎయిటీ కిలోమీటర్స్, అంటే ఫోర్ అవర్స్ జర్నీలో మనం మొత్తం ఇలా కొండలు అంతా గ్రీనరీతో అసలు చూస్తుంటే ఎంత బాగుంది అన్నట్టు ఉంటుందండి. ఎప్పుడైనా ఒక్కసారి ఈ ఫోర్ అవర్స్ ఇలా జర్నీ చేయాలి అన్నట్టే ఉంటుంది. వాతావరణం చూసారా, మబ్బట్టినట్టు చల్లటి వాతావరణంతో. ఇదిగోండి మబ్బు అన్నాను కదా, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా టెన్ కిలోమీటర్స్ ఉంది మేము భీమాశంకర్కి వెళ్ళటానికి. పొగమంచు చూస్తున్నారా, అసలు ఫుల్ వర్షం అన్నమాట. ఇంకా దగ్గరలోకి వచ్చేసాము, వర్షం ఇంకా పెద్దదైపోతూ ఉంది. కానీ వాతావరణం అయితే చాలా బాగుందండి. ఎన్నాళ్ళకి ఇంత వర్షం చూసాము అనిపించింది అనమాట మాకైతే. దగ్గరలోకి వచ్చేసాం భీమాశంకర్కి. ఇక్కడి నుంచి భీమాశంకర్కి ఇంకా టూ కిలోమీటర్స్ దూరం ఉంది. వర్షం అయితే ఇంకా పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. ఇప్పుడైతే కార్ పార్కింగ్ ఇక్కడే పార్కింగ్ చేసుకోండి, ఇక్కడి నుంచి మీరు నడిచే వెళ్ళాలని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడి నుంచి ఇంత వర్షంలో ఎలా నడవాలని చెప్పి క్యాబ్ వాళ్ళతో మేము మాట్లాడుతుంటే, మీరు ఇంకా ముందు వచ్చినట్టయితే మీకు ఫస్ట్ దర్శనం చేయించి మేము రిటర్న్ తీసుకెళ్ళేవాళ్ళం అని చెప్పి వాళ్ళు మాతో డిస్కషన్ అనమాట.
బాగున్నారు ముసుగు దొంగలాగా. వర్షంలో ఏం చేస్తాం, ఇట్లా రావాల్సిందే తప్పదు. పండు.
నువ్వు ఇంకా బాగున్నావు.
ఓరి నాయన, ఇప్పుడే నా ఫోటోలు తీసేది నువ్వు కూడా.
రెండు కిలోమీటర్లు నడిచి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కోవా అయితే చాలా ఫేమస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా అన్నీ కోవా షాపులే ఉంటాయి అన్నమాట ఇక్కడ. స్వీట్ కార్న్ అయితే ఎక్కడ అని చూస్తున్నాము. ఇక్కడ స్వీట్ కార్న్ అంటే మొక్కజొన్న కండలు చాలా బాగుంటాయండి. అందుకని చెప్పి ముందు మొక్కజొన్న కండలు తినేసి లైన్లోకి వెళ్ళిపోదాం. ఈసారి అయితే లైన్ ఉందన్నమాట. మేము ఎప్పుడు వచ్చినా లైన్లో నుంచున్నది లేదు, చక్కగా దర్శనానికి వెళ్ళి ఒక కొంచెం సేపు కూర్చొని వచ్చేవాళ్ళం. ఈసారి అయితే స్టార్టింగ్ నుంచే కొంచెం ఇంత క్యూ ఉంది ఏంది అనుకున్నాం. ఒక గంట సేపు అయితే క్యూలో నుంచున్నాం. క్యూలో నుంచున్న తర్వాత త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే గుడి దగ్గరలోంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇదిగోండి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని వచ్చాం. ఇక్కడ మేము తొందరగా వచ్చింది లేదు, one and half hour wait చేస్తే కానీ గుళ్ళోకి వెళ్ళలేదు.
చెప్పు, నీ పేరేంటి? తెలీదా?
భీమాశంకర్లో జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని, అంటే ఆంధ్ర సైడ్ అయితే గర్భగుడిలోకి మనల్ని వెళ్ళనివ్వరు కదా, మనం బయట నుంచి అంటే గుమ్మం బయట నుంచే మనం దండం పెట్టుకుంటాం. ఇక్కడ అలా కాదండి, చక్కగా గర్భగుడిలోకి వెళ్ళి జ్యోతిర్లింగాన్ని పట్టుకొని దండం పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఆ అవకాశం ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ వాతావరణం కానీ ఈ టెంపుల్ కానీ మనం మర్చిపోలేము. మొత్తానికి దర్శనం చేసుకొని బయటకు వస్తున్నాము. షిరిడి చుట్టుపక్కల ఏ టెంపుల్కి వెళ్ళినా కంపల్సరీ అక్కడ కోవా ఉంటుంది. కాకపోతే భీమాశంకర్లో కోవా అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఈ టెంపుల్కి వస్తే ఈ కోవానైతే మిస్ చేయకుండా తినండి, చాలా బాగుంటుంది. కొంచెం కోవా తినేసి బయలుదేరదాం. మేము వచ్చినప్పుడు కంటే ఇంకా రష్ పెరిగారండి. వర్షము తగ్గట్లేదు, ఇక్కడ క్యూ లైన్లో జనము తగ్గట్లేదు, అంతకంతకి పెరుగుతూనే ఉన్నారు. ఎప్పుడూ ఇంత రష్ లేదు, మరి ఈసారి అయితే ఫుల్ రష్ ఉన్నారు, ఫుల్గా క్యూ లైన్ అయితే ఉందండి. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కే వెళ్తున్నారు ఆల్మోస్ట్ అందరూ. బాహుబలి మూవీలో ఎద్దులాగా ఉంది కదా ఇది. సాయంత్రం నాలుగు అయిపోయింది టైము. వెళ్ళేటప్పుడు రెండు కిలోమీటర్లు నడిచి, వచ్చేటప్పుడు రెండు కిలోమీటర్లు నడిచి అక్కడ క్యూలో నుంచున్నప్పటికీ మంచి ఆకలి మీద ఉన్నాం. ఇవాళ భీమాశంకర్లో అయితే ఫుల్ రష్గా ఉన్నారండి. అక్కడ వెహికల్ ఎక్కిన తర్వాత ఇంకొక మూడు కిలోమీటర్లు యువతలకు వచ్చి ఒక మంచి ప్లేస్ చూసుకొని మేమే రెడీ చేసి తీసుకొచ్చుకున్న వెజ్ బిర్యానీ ఇక్కడ భోంచేయడానికి ఆగామన్నమాట. ఒకవేళ దాబాలో అట్లా తినాలనుకుంటే ఇంకొక టూ అవర్స్ జర్నీ తర్వాతే కొంచెం మనం తినగలిగే దాబాలు ఉంటాయి. అక్కడైనా పరాటా ఇవి తప్పితే ఇలాంటివి ఉండవు కదండి. మనం చేసుకున్నది నిజంగా సూపర్గా ఉంటుంది ఎప్పుడైనా. చుట్టూరు క్లైమేట్ చూడండి, స్నోఫాల్ ఉండి అసలు ఇలాంటి వాతావరణంలో మనం భోంచేస్తూ ఆ ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి.
అంటే అది కడుపు నింపడానికి ఏదో కొన్ని కొన్ని మన తప్పు. మనకు నచ్చినట్టు కావాలి, మనకు కావాల్సినంత కావాలంటే అవి దొరకవు. ఇప్పుడు మీరు ఓపిక వండారు, అందరూ వండొద్దు ఓపిక.
టూర్ అంటేనే కంపల్సరీ కొంచెం స్నాక్స్ తీసుకెళ్తాం. వన్ వీక్ కాబట్టి ఇంకొంచెం హెవీగానే తీసుకున్నాం మేమైతే. చక్రాలు, కేకు, డోన్సు, మైసూర్పాకు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. ఈ ప్యాకింగ్ ఎందుకంటే అక్క వాళ్ళ అబ్బాయి మహంతి వాళ్ళ రిటర్న్ జర్నీ. మేమైతే ఎల్లుండి అనుకోండి బయలుదేరేది. పెరుగన్నంతో సహా రెడీ చేసి వాడిని పంపిస్తుంది అక్క. బాయ్, హ్యాపీ జర్నీ మహంతి. వెళ్ళిన తర్వాత హ్యాపీగా వెళ్ళానని నవ్వుతూ ఫోన్ చేయాలి. జ్యోతిర్లింగం నాతో పాటు భీమాశంకర్ అంతా మీరు క్లారిటీగా చూశారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో షిరిడీలో షాపింగ్ అంతా క్లారిటీగా చూపించానండి, చాలా బాగుంది, మిస్ అవ్వకుండా చూడండి. నేను మీ Latha Narendra. Thanks for watching.